నమస్తే, welcome to our channel. గడిచిన ఐదేళ్లు కూడా Jagan Mohan Reddy స్టీల్ ప్లాంట్ నిర్మిస్తున్నాను, Kadapa Steel Plant తీసుకొస్తున్నాను అని చెప్పిన సంగతులు మనం చూసాం. మరి దానికి మూడు సార్లు శంకుస్థాపన చేశారు, కానీ స్టీల్ ప్లాంట్ని నిర్మించలేదు. మరి మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిందాల్ స్టీల్ ప్లాంట్ని రాష్ట్రం నుంచి తరిమేశారంటూ వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేశారు. మరి ఏటకేలకు Chandrababu Naidu గారు జిందాల్ స్టీల్ కంపెనీ రాష్ట్రానికి వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. మరి మొత్తానికి రాయలసీమ స్టీల్ ప్రాజెక్ట్కి ప్రోత్సాహక నిధులు మంజూరు చేసింది ప్రభుత్వం. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Appasani Rajesh గారు. నమస్తే సార్. రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి కూడా కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మిస్తున్నాము, శంకుస్థాపనలు చేయడానికే పరిమితమైంది. కానీ ఈవెన్ Jagan Mohan Reddy గారు కూడా శంకుస్థాపనలు పలుసార్లు చేశారు సార్. మరి మొత్తానికి స్టీల్ ప్లాంట్ అయితే వచ్చిన దాఖలాలు లేదు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏదైతే జిందాల్ స్టీల్ని ప్లాంట్ని తీసుకొచ్చామో దాన్ని రాష్ట్రం నుంచి తరిమేస్తున్నారు అంటూ కూడా వైసీపీ విమర్శలు చేసింది. మరి మొత్తానికి Chandrababu Naidu గారు జిందాల్ స్టీల్ ప్లాంట్ రాష్ట్రానికి వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. మరి మొత్తానికి రాయలసీమ స్టీల్ ప్రాజెక్టుకి ప్రోత్సాహక నిధులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఏమంటారు ఈ స్టీల్ ప్రాజెక్ట్ గురించి, స్టీల్ ప్లాంట్ గురించి సార్?
మనకి నాకు ఎగ్జాక్ట్గా సినిమా పేరు అయితే గుర్తులేదు, ఎమ్మెల్యేలు అనుకుంటా, తనికెళ్ళ భరణి ఇది కవితలు రాసుకొని వెళ్తాడు. చెయ్యాలి చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని చెప్పని ఒక కవిత రాసుకెళ్తాడు. ఇతనేమో రౌడీ, చెల్లికి మళ్ళీ పెళ్ళి మళ్ళీ మళ్ళీ పెళ్ళి ఏంటి అని చెప్పని అతను ఆ ప్రచురించిన అతనికి ఇది తప్పు అని చెప్పని అనిపిస్తున్నా కూడా ఏం అనలేని పరిస్థితి. అలాగే Jagan Mohan Reddy గారు వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు, మేమే కడపకి ముద్దు బిడ్డలం, అసలు కడపని అభివృద్ధి చేసి వీళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దగలిగే నాయకులు మేమేనని చెప్పని ఆ కడప గడ్డ మీద దశాబ్దాల తరబడి వాళ్ళ రాజకీయ ప్రాబల్యాన్ని నిలుపుకుంటూ ఉన్నారు. కానీ వాస్తవ రూపంగా కడపకి వీళ్ళు ఏం చేశారు, కడప వీళ్ళకి ఏం చేసింది అనేది కళ్ళ ముందు ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు దాకా ఆ కుటుంబాన్ని భరిస్తూ వచ్చారు. వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు నిలబడ్డా వాళ్ళని ఆదరిస్తున్నారు, గెలిపిస్తున్నారు. ఎక్సెప్ట్ మొన్న షర్మిల గారు, అంతకుముందు వైఎస్ వివేకానంద రెడ్డి గారు తప్పిస్తే అందరినీ గెలిపిస్తూ వచ్చారు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న స్టీల్ ప్లాంట్, ఈ స్టీల్ ప్లాంట్ రాజకీయం కూడా వీళ్ళ నాయన మొదలుపెట్టాడు. ముందు గాలి జనార్దన్ రెడ్డికి ఓబులాపురం మైన్స్ కేటాయించి, అదే గాలి జనార్దన్ రెడ్డి చేత బ్రాహ్మణి స్టీల్స్ పేరిట కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ పెట్టిస్తున్నాము అని చెప్పని ఓ పదివేల ఎకరాలు భూమి కేటాయించాడు. వా ఈ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన చేసిన రోజు రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్టుగా రాజు వచ్చేసాడు, శంకుస్థాపన చేశాడు. గాలి జనార్దన్ రెడ్డి మీద ప్రేమ పొంకొచ్చేసింది. స్టీల్ ప్లాంట్కి పదివేల ఎకరాలు ఏంటి, నువ్వు ఎయిర్పోర్ట్ కూడా కట్టుకో, ఇంకో నాలుగు వేల ఎకరాలు ఇస్తున్నా అని చెప్పని ఇంకో నాలుగు వేల ఎకరాలు శాంక్షన్ చేశాడు.
సరే, కనీసం ఆ జిల్లాకు ఒక స్టీల్ ప్లాంట్ అమ్ముతుంది కదా అని చెప్పని అనుకున్నారు ప్రజలు. ఎప్పుడో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పని ఉమ్మడి రాష్ట్రం మొత్తం ఉద్యమం చేసి ముప్పై రెండు మంది బలిదానాలు చేస్తే కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ రాలేదు. ఏ ఉద్యమాలు జరగకుండానే కడపకి రాజశేఖర రెడ్డి ఒక స్టీల్ ప్లాంట్ ఇచ్చేస్తున్నాడు అని చెప్పని ఆర్భాటంగా ప్రచారం చేసుకున్నారు, డబ్బు కొట్టుకున్నారు. జరిగింది ఏంటయ్యా అంటే ఆ స్టీల్ ప్లాంట్కి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలా. ఆ భూములు తీసుకెళ్ళి గాలి జనార్దన్ రెడ్డి బ్యాంకులో తాకట్టు పెట్టేసుకున్నాడు. ఎయిర్పోర్టు లేదు, స్టీల్ ప్లాంటు లేదు. ఈలోపు దానికోసం కేటాయించబడ్డ మైన్స్ కూడా తవ్వేసి అమ్మేసుకున్నారు. అంటే ఈ బ్రాహ్మణి స్టీల్స్ అనేది ఒక కుంభకోణంగా మిగిలిపోయింది. దాని పర్యవసానం గాలి జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు. ఈ రాజశేఖర రెడ్డి గారు ప్రమాదవశాత్తు చనిపోయారు. ఆయన కొడుకు కూడా జైలుకి వెళ్ళాడు. ఆ తర్వాత రాష్ట్ర విభజన చట్టంలో కేంద్ర ప్రభుత్వం కడపలో స్టీల్ ప్లాంట్ ప్రస్తావన తీసుకొచ్చింది. అది తీసుకొచ్చిన నేపథ్యంలో Chandrababu Naidu గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వాన్ని పదే పదే పర్సూ చేస్తూ వచ్చారు. Steel Authority of India Limited SAIL ద్వారా సర్వేలు చేయించారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయడం ఫీజిబిలిటీ కాదు అన్నారు. అయినా సరే ఆ ప్రాంత ప్రజలకు ఇచ్చిన వాగ్దానం కాబట్టి దాన్ని నెరవేర్చాలి అని చెప్పని Chandrababu Naidu గారు రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేశాడు. ఆయన కేంద్ర ప్రభుత్వం సహకరించకున్నా మేము ఏర్పాటు చేస్తాము అని చెప్పని దానికోసం ఒక రెండు వేల కోట్లు కేటాయింపు చేశారు, భూమి కేటాయింపు చేశారు, శంకుస్థాపన జరిగింది. ఈలోపు ఎన్నికలు వచ్చినాయి. ఆయన హయాంలో కూడా అది సాకారం కాలేదు. Jagan Mohan Reddy గారు అధికారంలోకి వచ్చాడు. చూసారా, Chandrababu Naidu ఎన్నికలకు ముందు ఆరు నెలల ముందు శంకుస్థాపన చేశాడు. దాన్ని ఎన్నికల్లో అస్త్రంగా వాడుకోవాలనుకున్నాడు. నేను మీ బిడ్డని, కడప బిడ్డని, నేను ముఖ్యమంత్రిని అయ్యా కాబట్టి నా చిత్తశుద్ధి చూడండి, నేను అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో శంకుస్థాపన చేస్తున్నా, నా టెన్యూర్లోనే మూడేళ్లలో దీన్ని పూర్తి చేస్తా, ఇక్కడ వేల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పని ఆయన డప్పు కొట్టుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో శంకుస్థాపన చేశాడు. సరే, ప్రజలు ఆశిస్తారు కదా, సేమ్ యథావిధి ఆ స్థలానికి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలా. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు మార్చిలో మళ్ళోసారి శంకుస్థాపన చేశాడు. ఇదే జిందాలాలను తీసుకొచ్చి వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారని చెప్పని మళ్ళోసారి శంకుస్థాపన చేశాడు. సరే, కనీసం ఇప్పుడన్నా శంకుస్థాపన చేశాడు కదా అనుకున్నారు. ఏం జరిగింది ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళకి భూ కేటాయింపులు చేసింది. అంటే ఏంటి, వాళ్ళ నాయన ఒకసారి, ఈ కొడుకు రెండుసార్లు కడప ప్రజలను వంచించారు, నిలువున మోసగించారు. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాదంబరి జత్వాని కేసు ఇష్యూ ప్రభుత్వం పర్సూ చేస్తుంది, కాదంబరి జత్వాని వేధింపులకు గురి కావటానికి కారకులైన ఐపీఎస్ అధికారుల మీద చర్యలు తీసుకుంటుంది అని చెప్పని ఆ రోజు కాదంబరి జత్వానీని వేధింపులకు గురి చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇవాళ కాదంబరి జత్వాని క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నాడు. దాన్ని సాకుగా చూపించి అరే రే మీరు ఈ కాదంబరి జత్వాని కేసు పర్సూ చేయటం మూలన జిందాలు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వేరే రాష్ట్రంలో పెట్టిందని బొత్స సత్యనారాయణ ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రాజెక్టు కాస్టు రెండు వేల ముప్పై నాలుగు నాటికి పూర్తయ్యే సెకండ్ యూనిట్తో కూడా కలుపుకొని పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇవాళ మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో పెట్టేది నాలుగు వేల ఐదు వందల కోట్లే, కానీ బొత్స సత్యనారాయణ దాన్ని మూడు లక్షల కోట్లు అన్నాడు. అంటే ప్రతిదీ ఎగ్జాగరేటెడ్. వాస్తవంగా మరి ప్రభుత్వం కాదంబరి జత్వాని ఇష్యూ పర్సూ చేసింది, సజ్జన్ జిందాల్కి ఇన్కన్వీనియన్స్ అయిందనుకుందాం. మరి ఇప్పుడు అదే జేఎస్డబ్ల్యూ జిందాల్ సంస్థ, అదే సజ్జన్ జిందాలు ఇవాళ రాష్ట్రంలో పెట్టుబడి ఎలా పెడుతున్నాడు? రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి ఎలగొట్టిందని చెప్పిన ప్రచారం చేశారు కదా వీళ్ళందరూ. మరి వాళ్ళు అదే పెట్టుబడి గ్రౌండింగ్ అవుతుందిగా. అంటే ఇక్కడ ప్రజల పట్ల, ప్రాంతం పట్ల చిత్తశుద్ధి ఎవరికి ఉంది? ఆర్భాటపు ప్రచారం ఎవరు చేసుకున్నారు? ఆ ప్రచారం మాటున కుంభకోణాలు ఎవరు చేశారు? భూములు ఎవరు కొట్టేశారు? వాటిని ఎవరు బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకున్నారు? ఇది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టి గత కొన్ని ఎన్నికల్లో అయితే ఒక స్థానం, లేదంటే అసలు స్థానాలే లేకుండా Telugu Desam Party ని రూటన్ చేసిన కడప జిల్లాలో ఈసారి ఏడు స్థానాలు ఇచ్చారు. Jagan Mohan Reddy అండ్ పార్టీకి మూడే స్థానాలు దక్కినాయి. అంటే ఇప్పటికైనా కూడా వైసీపీ పార్టీ Jagan Mohan Reddy మేము చేసిందే ప్రచారం, మేము చెప్పిందే ప్రజలు నమ్ముతారనే భ్రమలో నుంచి వాళ్ళు మొట్టమొదటి బయటికి రావాలి. ఎందుకంటే కడప జిల్లా మీద ఎవరికెంత చిత్తశుద్ధి ఉంది అనేది ఐదు కోట్ల రూపాయలు నిధులు ఇవ్వని పర్యవసానం ప్రాజెక్టు మెయింటెనెన్స్కి అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది ఆ ప్రాజెక్టు కొట్టుకుపోతే డిసెంబర్ రెండో తారీఖు పదమూడు రోజుల తర్వాత ఈయన పరామర్శకు వెళ్ళాడు. నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోతే ఆయన టెన్యూర్ పూర్తి అయ్యేటప్పటికి రెండు వేల ఇరవై ఒకటిలో సంఘటన జరిగితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ దాకా అధికారంలో ఉండి వాళ్ళకి సహాయ పునరావాసాలు ఏర్పాటు చేయాలి. ఆ ప్రాజెక్టు నిర్మాణానికి టెండర్లు పిలవాలి కనీసం. ఆఖరికి ఆయన సొంత నియోజకవర్గానికి నీళ్లు అందించే గండికోట రిజర్వాయర్లో రిజర్వాయర్లో నీళ్లు ఉంటున్నాయి. ఐదు సంవత్సరాల కాలంలో పిల్లకాలాల వ్యవస్థ ఏర్పాటు చేయని నిర్వాకం జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి వాళ్ళ చిత్రావతి అయినా సర్వారాయ సాగర్ అయినా ఈ ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి, ఈ ప్రాజెక్టులకి Jagan Mohan Reddy ఎంత అంకిత భావంతో నిధులు కేటాయింపు చేసి నిర్మాణాలు పూర్తి చేశాడు, ఎంత క చిత్తశుద్ధితోటి డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ ఏర్పాటు చేశాడు అనేది కడప ప్రజలకు తెలుసు. కాబట్టి ఇవాళ చేసేది అంటే పరిశ్రమలు నెలకొల్పేది, ఉపాధి కల్పన చేసేది, సంపద సృష్టి చేసేది Chandrababu Naidu అని చెప్పని చరిత్రలో ప్రూవెన్ ఫ్యాక్టర్. ఈ ప్రాజెక్టుల మాటున తమ సొంత డబ్బు సంపాదనకి మార్గం సుగమం చేసుకునే నేపథ్యం నాడు వైఎస్ఆర్ది, తర్వాత రోజుల్లో జగన్ది అనేది కూడా చరిత్రలో స్పష్టమైన సాక్ష్యాధారాలతో రుజువైంది. కాబట్టే ఇవాళ జేఎస్డబ్ల్యూ కడప జిల్లాలో తమ స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ పనులు మొదలుపెట్టబోతుంది, ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు అని అంటే ఇది వాస్తవం. ఇది మెటీరియలైజ్ కాబోతుంది, ఆ సంస్థ గ్రౌండింగ్ అవ్వబోతూ ఉంది, ఆ ప్రాంత యువతకు ఉపాధి కల్పన జరగబోతూ ఉంది. దీన్ని ప్రచారాస్త్రంగా వాడుకొని ఎన్నికల్లో లబ్ధి పొందింది Jagan Mohan Reddy, వాస్తవ రూపాలకు అందుబాటులోకి తీసుకొస్తుంది Chandrababu Naidu గారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.